రైతు బంధు పడ్డా?
రైతు బంధు లేదు, ఏం లేదు, అంతా గోస గోస ఉన్నది మనుషులతో ఎంత.
ఏమైందా? నేను మూడు సార్లు వేసానంట.
మూడు సార్లు లేదు, రెండు సార్లు లేదు, ఇంకేమన్నది? మన ఇప్పుడు ఎత్త ఎత్తనంటాడు, ఇంకా టైం అయిపోయా. టైం అయిపోయినాక ఆయన వేసేం లాభం, ఉండేం లాభం? అది పోయింది. అప్పుడు బోనస్ ఎత్తానంటే అప్పుడు బోనస్ బంద్ పెట్టిండు, ఇప్పుడు బోనస్ ఇచ్చిండు, ఇప్పుడు రైతు బంధు పెట్టిండు. యూరియా బత్తాలు ఇచ్చిండు, లైన్ కడదాం కదా, లైన్ లేదు. ఇప్పుడు అట బుక్ చేసుకోవాలన్నట, ఆన్లైన్లో బుక్ చేసుకుంటే.
మరి మీరు బుక్ చేసుకున్నారా మొబైల్ నుంచి?
మొబైల్ నుంచి ఎక్కడ బుక్ చేసుకుంటే పాడైంది, అది ఎట్లా బుక్ చేయాలో ఏం కదా అన్నది తెలుస్తలేదు.
మరి రేవంత్ రెడ్డి ఏమంటాడంటే ఇప్పుడు యూరియా షాప్ కాడ ఎవరు నిలబడొద్దు, అందరూ ఫోన్లోనే బుక్ చేయాలి అంటాడుగా.
మరి ఇక ఫోన్లో బుక్ చేస్తే వాడు ఇంటికి వచ్చేస్తాడా? రేవంత్ రెడ్డి అనగానే మాట అనగానే అయిపోయిందా? మాట అనగానే అయిపోతుందా?
మంచి మూమెంట్నే ఇయ్యగలగలేకపోయిండు. ఆడ భార్య పిల్లలు మొత్తం ఆడ లైన్లో ఉన్నా అది ఏదో కార్డు అని అన్నాడు, ఇది అని అన్నాడు, లైన్లో నిలబడి ఆస్ట్ వచ్చింది.
kcr ఉన్నప్పుడు మంచి దొరికేనా?
kcr ఉన్నప్పుడు మంచిగా వచ్చేది.
అప్పుడు. ఇప్పుడు ఇతను వచ్చేవారు.
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే చాలా గండం చేసిండు.
ఇప్పుడు 500 గ్యాస్ వస్తుందా మీకు?
500 గ్యాస్ అంటాను కానీ మరి అది కట్టుడు పైసలు కడతాను, ఆ గ్యాస్ పైసలు పడతానయా లేదా, ఆ గ్యాస్ పైసలు పడు లేదు, ఏం లేదు.